అంత కోపం ఎందుకు విశ్వనాథం? నేనేమీ తప్పనట్లేదు, గొడవ పెట్టుకోవాలని అనట్లేదు. వాళ్ళు ఇచ్చిన మాటను వాళ్ళకు గుర్తు చేస్తున్నాను, మాట నిలబెట్టుకోమని చెప్తున్నాను. పెళ్లి చూపుల తర్వాత అన్నారు, పెళ్లి చూపులు అయిపోయాయి. నిశ్చితార్థం తర్వాత అన్నారు, నిశ్చితార్థం అయిపోయింది. ఇక పెళ్లి ముహూర్తాలు, పెళ్లి కూడా అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు ఇచ్చిన మాట పరిస్థితి ఏంటి? ఈ అనన్య సంగతి ఏంటి? రేపు పెళ్ళి అయిపోయిన తర్వాత పెద్ద పిల్లకు పెళ్లి చేయకుండా చిన్న పిల్లకు పెళ్లి చేశారేంటంటారు. అప్పుడు నలుగురిలో ఎలాంటి సమాధానం చెప్పుకుంటారు? మనమంటే మామూలు దులుపుకొని వదిలేస్తాము, కానీ ఆవిడ మాట పోతుందే, వాళ్ళు పెద్దవాళ్లే అని కాంచన అంటూ ఉంటే, చూడమ్మా, అనన్య పెళ్లి సంగతి గురించి ఆల్రెడీ ఆనంద వెతుకులాట మొదలుపెట్టింది, మీతో చెప్పలేదు అంతే. త్వరలోనే మీరు శుభవార్త వింటారు. ప్రస్తుతానికి ఈ కార్యక్రమాన్ని కానివ్వనివ్వండి అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. చెప్పింది వినపడింది కదా, ఇకనైనా మొదలు పెడదామా అని చెప్పి గీత అనటంతో కాంచన ఏం మాట్లాడదు. అమ్మా, లగ్నపత్రిక చదవమంటారా అని పంతులు గారు అడుగుతూ ఉంటే, చదవండి పంతులు గారు అని ఆనంద చెప్తుంది. ఇక పంతులు గారు లగ్నపత్రిక చదువుతూ ఉంటారు. చిరంజీవి శరణ్యను దర్శన్కిచ్చి వివాహం జరిపించటకు పెద్దలు నిశ్చయించారు అని పంతులు గారు చదవటంతో ఇక శరణ్య, దర్శన్ ఇద్దరు కూడా పంతులు గారి కాళ్ళకి ఒకేసారి నమస్కారం చేసుకుంటూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా దర్శన్ రూమ్లోకి వస్తాడు. పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేశారు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దర్శన్ వెనకే ఆనంద కూడా వస్తుంది. దర్శన్, ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. వద్దు, వదిలేసాయి, పాత పరిచయాలను పాత అలవాట్లను వదిలేసాయి దర్శన్ అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇంకా దర్శన్కి ఆనంద అలా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే షమీరను కలవాలి అని దర్శన్ మనసులో అనుకుంటాడు. ఇక దర్శన్ సమీరను కలవటానికి వెళ్తాడు. ఇప్పుడు ఏం చేద్దాం సమీరా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. పెళ్లి ముహూర్తాలు పెట్టేశావంటావు, ఏం చేయాలని నన్ను అడుగుతావేంటి? ఏదైనా మీ అమ్మకు చెప్దామంటే అమ్మో అమ్మ అంటావు, కోప్పడితే కోపం ఎక్కువ అంటావు, చస్తా అంటే అలాంటి మాటలు మాట్లాడొద్దు అంటావు. ఇక నీతో ఎలా ఏగాలి దర్శన్ అని షమీరా అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ షమీరా, నేను చెప్పేది విను అని దర్శన్ షమీరా చెయ్యి పట్టుకుంటూ ఉంటే, వద్దు, నన్ను పట్టుకోవద్దు, నన్ను ముట్టుకోవద్దు అని షమీరా దూరంగా వెళ్తుంది. నిన్ను ప్రేమించిన మాట నిజం, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్న మాట నిజం, కానీ మన పెళ్ళైతే జరగదు షమీరా. 4-5 ఏళ్లుగా ప్రేమిస్తున్న నన్ను కాదని నీకు ఆ శరణ్య ఎక్కువైందా అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటుంది. సరే, నేను ఇష్టపడో మోజుపడో పెళ్లి చేసుకోవాలనట్లేదు. మా రోహిత్ అన్నయ్య చేసిన పని వల్ల మా కుటుంబం అంతా కూడా ఎంత సఫర్ అవుతున్నారో నేను చూస్తున్నాను. అప్పుడు జరిగిన పనే మళ్ళీ మా ఇంట్లో జరగదని నమ్ముతున్న మా పెద్దమ్మ, నా కొడుకు నా మాట కాదనడని మా అమ్మ, అందరూ కూడా అలానే అనుకుంటూ ఉన్నారు. వాళ్ళ మాటను కాదని నిన్ను పెళ్లి చేసుకోలేవను సమీరా, నీకు అర్థమయ్యేలా నేను చెప్పలేవను అని దర్శన్ అంటూ ఉంటాడు. మరి 4-5 సంవత్సరాలుగా నన్ను ప్రేమిస్తూ వచ్చావు, ఎప్పుడు అడిగినా కూడా అమ్మను కన్విన్స్ చేస్తున్నాను, నా పని నేను చేస్తూనే ఉన్నాను అని చెప్పి నాకు సర్ది చెప్పుకుంటూ వచ్చావు. ఇప్పుడు ఫైనల్గా నువ్వు మాట్లాడుతున్న మాటలకు నేనేమవ్వాలి అని షమీరా దర్శన్ని అడుగుతూ ఉంటుంది. చూడు సమీరా, మనకు కోపం వస్తే ఎదుటి వాళ్ళ మీద చూపిస్తాము, గిల్ట్ వస్తే మనమే ఫీల్ అవుతాము, ఎదుటి వాళ్ళ మీద చూపించలేము. ప్రస్తుతం నా పరిస్థితి అదే. నీ దగ్గర చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, క్వశ్చన్స్ వేసే రైట్ కూడా నీకు ఉంది, కానీ నువ్వు వేసే క్వశ్చన్స్కి నా దగ్గర ఎలాంటి సమాధానం లేదు, నా దగ్గర ఎలాంటి సొల్యూషన్స్ లేవు. మనస్ఫూర్తిగా ప్రేమించిన నిన్ను మధ్యలోనే వదిలేస్తున్నాను. నువ్వు నన్ను మోసగాడివా అన్నా కూడా నేను పట్టించుకోను. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, I'm sorry, I love you Shameera అని చెప్పి దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే దర్శన్ దర్శన్ అని సమీరా పిలుస్తూ ఉంటుంది. షమీరా మాటల్లో వినిపించుకోకుండా దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే షమీరాపై వెనక నుంచి ఎవరో వచ్చి చెయ్యి వేస్తారు. షమీరా వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా ప్రీతి ఉంటుంది. మోసపోయావు కదా, దర్శన్ని ప్రేమించి దారుణంగా మోసపోయావు కదా అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. నా దర్శన్ చీటర్ కాదు అని షమీరా చెప్తూ ఉంటుంది. కానీ ఆ ఆనంద భైరవి పెద్ద చీటర్, ఎవరి జీవితాలు నాశనం అయిపోయినా కూడా పట్టించుకోదు అని ప్రీతి అంటూ ఉంటే ఈ మాట మాత్రం నిజం, నేను దర్శన్ని ప్రేమిస్తున్నానని చెప్పి ఆవిడకు తెలుసు, కానీ ఆవిడ కావాలని నన్ను దర్శన్ని విడదీస్తుంది, అందుకే అప్పటికప్పుడు దర్శన్కి పెళ్లి ఫిక్స్ చేసింది అని షమీరా చెప్తూ ఉంటే మరి ఇప్పుడు ఏం చేస్తావు అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. చస్తావా అని ప్రీతి అంటూ ఉంటే ఏం చేయాలో తెలియట్లేదు అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ప్రేమించింది చావటానికి కాదు, కలిసి జీవించటానికి అని ప్రీతి అంటూ ఉంటుంది. నేను నిన్ను దర్శన్కి భార్యగా చేస్తాను, ఆ ఇంటి కోడల్ని చేస్తాను అని ప్రీతి చెప్తూ ఉంటే నిజమా అని షమీరా అడుగుతూ ఉంటుంది. ఆ ఆనంద భైరవి వల్ల మొదటిగా బాధపడింది నేను, నాతో చేతులు కలిపితే నేను పెద్ద కోడలుగా నువ్వు చిన్న కోడలుగా ఆ ఇంట్లో ఒకేసారి అడుగుపెట్టి ఆనంద భైరవి తలపైన కాలు పెట్టి ఆ ఆనంద భైరవిని పాతాళానికి తొక్కేద్దాం అని ప్రీతి చెప్తూ ఉంటే అయితే సరే అని చెప్పి సమీర కూడా ప్రీతితో చెయ్యి కలుపుతుంది. ఇక మన నుంచి ఆ ఆనంద భైరవిని కాపాడే వాళ్ళే లేరు అని చెప్పి ప్రీతి షమీరతో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య పూల చెట్టుతో మాట్లాడుతూ ఉంటుంది. నేను కాపాడుతాను అని చెప్పి శరణ్య పూల చెట్టుతో మాట్లాడుతూ ఉంటుంది. నీకోసం రోజు నీళ్లు పోస్తున్నాను దర్శన్, రోజు ఒక్క పువ్వైనా నాకు ఇవ్వచ్చు కదా అని చెప్పి చెట్టుకి దర్శన్ పేరు పెట్టి శరణ్య మాట్లాడుతూ ఉంటుంది. నీకు ఎందుకంత కోపం, ఎందుకంత పొగరు, నేను నీకోసం ఎంత చేస్తున్నాను, అయినా కూడా నువ్వు నేను అడిగింది ఇవ్వట్లేదేంటి అని శరణ్య చెట్టుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య చూస్తుంది, ఇదేంటి చెట్టుతో మాట్లాడుతుంది అని చెప్పి అలానే చూస్తూ ఉంటే కాసేపటికి శరణ్య నోట్లో నుంచి దర్శన్ నేను అడిగింది చేస్తావా, నేను చెప్పినట్టు వింటావా అని శరణ్య అంటూ ఉంటే ఓ పూల చెట్టుకి ఇది దర్శన్ అని పేరు పెట్టి పూల చెట్టుతో మాట్లాడుతుందా అని చెప్పి అలానే వింటూ ఉంటుంది. కాసేపటికి శరణ్య నువ్వు కోరుకున్న విధంగా నీకు ముద్దిస్తాను, నాకు రోజుకొక పువ్వు ఇవ్వు, నీకు రోజు నీళ్లు పోస్తాను దర్శన్ అని శరణ్య పూల చెట్టుకు ముద్దు పెడుతుంది. మరి నువ్వు ముద్దు పెట్టావు, నేను ముద్దు పెట్టొద్దా అని పూల చెట్టు మాట్లాడినట్టు శరణ్యకు వినిపిస్తుంది. ఏంటి నువ్వు కూడా మాట్లాడతావా అని శరణ్య పూల చెట్టుని అంటూ ఉంటే మాట్లాడతాను అని చెప్పి వెనుక నుంచి అనన్య అంటూ ఉంటుంది. నువ్వా ఇప్పటి వరకు మాట్లాడింది అని శరణ్య అంటూ ఉంటే అవును అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటి పూల చెట్టుకి దర్శన్ అని పేరు పెట్టి ముద్దు పెట్టావు, పూలకి చెట్టుకి కాదు ముద్దు పెట్టాల్సింది, డైరెక్ట్గా వెళ్ళి దర్శన్కి ముద్దు పెట్టు అని చెప్పి అనన్య చెప్పడంతో శరణ్య సిగ్గుతో లోపలికి వెళ్ళిపోతుంది. మరోవైపు ప్రీతి ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది.
ఆనంద, నేను రోహిత్ పెళ్లి చేసుకున్నామని తెలిసి మమ్మల్ని ఇంట్లోకి రానివ్వవా? ఆస్తిలో వాటా అడిగితే నువ్వు ప్రేమించింది రోహిత్నా లేకపోతే ఆస్తినా అని అడుగుతావా? షమీరను అడ్డు పెట్టుకొని నిన్ను ఎలా దెబ్బ తీస్తానో చూస్తూ ఉండు. ఇన్ని రోజులుగా నా కొడుకు గొప్ప, నా కొడుకు నా మాట వింటాడు అన్నావు కదా, అలాంటి నీకు బుద్ధి వచ్చేలా చేస్తాను. ఉమ్మడి కుటుంబాన్ని నిలబెట్టేది శరణ్య, నువ్వు కాదని అందరి ముందు నా పరువు తీస్తావా? నీ పరువు నేను ఎలా తీస్తానో చూస్తూ ఉండు అని ప్రీతి తనలా తానే అనుకుంటూ ఉంటే కాలింగ్ బెల్ మోగుతుంది. ప్రీతి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక రోహిత్ డ్రింక్ చేసి ఇంటికి వస్తాడు. రోహిత్, నువ్వు తాగావా అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. అవును తాగాను అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఎందుకు తాగావు అని ప్రీతి అడుగుతూ ఉంటే నీలాంటి భార్యలు ఉంటే మందు తాగుతారు, పురుగులు మందు తాగుతారు అని రోహిత్ అంటాడు. నేనేం చేశాను అని ప్రీతి అంటూ ఉంటుంది. ఆ నువ్వు ఏమీ ఎరగని పత్తిత్తువాయా అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. మా పిన్ని కాళ్ళ మీద పడి క్షమాపణ అడగాలనుంది, మా అమ్మ ఒడిలో పడుకొని నిద్రపోవాలనుంది, కానీ వాటన్నిటి దారులు నువ్వే మూసేశావే. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా మారతావు, నన్ను నా ఇంట్లో వాళ్ళు క్షమిస్తారు అనుకున్నాను, కానీ నువ్వు చేసిన పనికి నన్ను కూడా నా ఇంట్లో వాళ్ళు క్షమించరే. నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశానే అని చెప్పి రోహిత్ తాగి మైకంలో పడిపోతాడు. నువ్వు ఎప్పుడు కూడా ఇలా మైకంలోనే ఉండాలి రోహిత్, అప్పుడే నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. నువ్వు స్ట్రాంగ్గా ఉంటే నా నోరు తెరవనివ్వవు కదా. ఆస్తి అడిగితే ఇవ్వనంటావా, వాటా రాదంటావా? ఆనంద, చూస్తూ ఉండు, నీ దగ్గర నుంచి నా వాటా ఎలా తీసుకుంటానో అని చెప్పి ప్రీతి మనసులో అనుకుంటుంది. వెంటనే లాయర్ని కలవాలి అని ప్రీతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లాయర్ విశ్వనాథం ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గీత వచ్చి ఏంటండి ఆలోచిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. కాంచన గురించి భయంగా ఉంది గీత అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.